ఆయనకి ఇవ్వండి. ఆ చెప్పాయా నువ్వు చెప్పు, నువ్వు ఇప్పుడు
సార్ నా పేరు నీలాస్వామి, కళ్యాణదుర్గం తెలుగు అధ్యక్షుడు. నేను నేను ఒక బీసీ కులానికి చెందిన వ్యక్తిని సార్. బీసీ కులాలను ప్రోత్సహించిన వ్యక్తి మీరు. ఈ రాష్ట్రంలో కాకపోతే దేశంలో మీ పేరు పర్మనెంట్ నిలబడుతుందని చెప్తూ ఈ రోజు కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ మాదినేని ఉమ్మన్న ఆధ్వర్యంలో సార్ మీరు ఉన్నప్పుడు అనంతపురం జిల్లానికి కియా కంపెనీ వచ్చింది, తిరుపతికి సెల్కాన్ కంపెనీ వచ్చింది, విశాఖపట్నానికి అదాని డాటా సెంటర్ వచ్చింది, రిలయన్స్ కంపెనీ వచ్చింది, సెల్కాన్ కంపెనీ వచ్చింది, అపోలో టైర్స్ కంపెనీ వచ్చింది. ఈ కంపెనీలు మొత్తము ల్యాప్టాప్ పట్టుకుని, పుస్తకాలు పెట్టుకుని, కంప్యూటర్ కంప్యూటర్ ముందు పెట్టుకుని చేసే జాబులు సార్ ఇవి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి సార్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ కంపెనీలు వచ్చాయని చెప్పి ఒక్కసారి ఒక్కొక్కటి చూపించి దాని రేటు కూడా చెప్తాను సార్ ఇప్పుడు.
చెప్ప చెప్ప చెప్పని ఆయన చెప్పని మళ్ళీ నువ్వు చెబుతూ ఆయన అయిపోని ఆయన అయిపోని.
సార్ సార్ మొట్టమొదటి పెట్టుబడి వచ్చేసి క్లాసికల్ బ్లూ, దీని వాల్యూ నూట యాభై రూపాయలు, దీని వాల్యూ నూట యాభై రూపాయలు.
క్లాసికల్ బ్లూ
దీన్ని ఎవరు తాగద్దండి, ప్రాణాలు పోగొట్టుకోండి, పోగొట్టుకోద్దండి. Sir number sir number two పెట్టుబడి వచ్చేసి కింగ్స్ వెల్ అంట. అంటే Kings well, K I N G S W L L, Kings well అంట.
క్విన్సెల్.
కింగ్స్ వెల్ అంటే ఇది పెట్టుబడి సార్. అంటే దీన్ని తాగి యువత మొత్తం మొత్తం పడిపోయి రేపు యువత మొత్తం మొత్తం మునిగి రేపు జగన్మోహన్ రెడ్డికి ఓటేయాలని చెప్పి ప్లాను. ఇది రెండో పెట్టుబడి సార్, ఇది తీసుకున్నా సార్. ఇది వచ్చేసి గంజాయి మొక్క,
రే నువ్వు గంజాయి
ఇది గంజాయి మొక్క ఇది సార్. ఇది గంజాయి మొక్క కాదు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నా మీద కేసు పెట్టింది మళ్ళీ
కాదు కాదు, ఇక్కడే పోలీసులు ఉన్నారు, కేసు పెడతారు, నేను భయపడుతున్నా.
సార్. ఇది గంజాయి మొక్క కాదు మేడం గారు, ఇది గంజాయి మొక్క కాదు సార్, ఇది
గంజాయి గంజాయి మొక్క అనుకోండి,
కనకండి కాదు సార్.
కాదు కాదు అనుకోమంటున్నావు.
ఇది సార్ ఇది మూడవది సార్, సార్ ఇది మూడవది, ఇది మూడవది. నాలుగవది సార్, నాలుగవది వచ్చేసి డ్రగ్స్ పౌడర్. ఇది డ్రగ్స్ పౌడర్ కాదు, రాగి పిండి. ఇది జస్ట్ చూపిస్తున్నా అంతే మీకు. ఇది రాగి పిండి, ఇది ఇదే డ్రగ్స్ పౌడర్. ఇలాంటివి ఇచ్చి మన యువతను నాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు సార్. ఐదో కంపెనీ, ఐదో కంపెనీ వచ్చేసి వైట్ బెల్ అంట, వైట్ బెల్ అంట, వైట్ బెల్. మళ్ళీ ఇంకోటి ఉంది సార్, ఇంకోటి ఇంకోటి వచ్చేసి రాయల్ ప్యాలెస్ అంట. అంటే రాయల్లో కూర్చొని ప్యాలెస్ కూర్చొని తాగాలంట దీన్ని. ఇది ఎవరైనా తాగుతారు సార్. ఇది ఇది ఒకటి. ఇంకోటి ఉంది sir, sir boom boom.
Boom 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 sir.
ఇంకా బొమ్ బొమ్ రాలేదని చూస్తున్నా. Boom boom
ఈ బూమ్ బూమ్ మీరు తాగితే భూమి మీద ఎవరు ఉంటారు సార్, ఎవరు ఉంటారు ఈ భూమి మీద. ఓకే సార్, ఇది వచ్చేసి ఆరో కంపెనీ. ఆరో కంపెనీ వచ్చేసి ఆరో కం బ్లాక్ బస్టర్ అంట. ఏదో బాలకృష్ణ బ్లాక్ బస్టర్ కాదు అంటారు కదా, అదేంటంటే బ్లాక్ బస్టర్ అంటే ఇది. ఇది ఏమైనా కంపెనీ ఏం సార్ ఇది.
black bus
తర్వాత తొమ్మిదో కంపెనీ వచ్చేసి క్లాసిక్ రెడ్ అంట.
classic red.
Classic red Jaganmohan Reddy గారు రెడ్ కలర్లు వేశారు, మళ్ళీ రెడ్ అని పేరు పెట్టారు. పాపం మా జనానికి తెలియకుండా ఆల్రెడీ రెడ్ అని ఉంది డేంజర్ అని చెప్పి అయినా కూడా తాగుతున్నారు సార్ పాపం, ఏం చేయాలా. అందుకే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కంపల్సరీగా అన్ని కం ఇంకా కంపెనీలు చాలా ఉన్నాయి సార్.
ఇవన్నీ
ఇంకా వాలంటీర్ జాబులు ఇచ్చారు, తర్వాత వచ్చేసి తోపుడు బండ్లు ఇచ్చారు. ఇలాంటి కొన్ని వందల కంపెనీలు తీసుకొని వచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి భవిష్యత్తును నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు సార్. సార్ అందుకే సార్ రేపు మీరు కళ్యాణదుర్గంలో మీకు యాభై వేలకు ఒక్క వేటు తగ్గకుండా భారీ మెజారిటీతో కళ్యాణ్ దుర్గాన్ని గెలిపించి మీకు అసెంబ్లీకి పంపిస్తాం సార్ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, సార్ మీరు ఏం అనుకోకపోతే నేనేమి ఫేవర్ కాదు, కానీ మీరు ఇచ్చినటువంటి భరోసాతో, మీరు ఇచ్చినటువంటి దమ్ముతో, మీరు ఇచ్చినటువంటి శక్తితో, మీరు ఇచ్చినటువంటి పాత సూత్ర పాత్ర సూత్ర తర్వాత నీతి నియమాలతో జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒకటి సీట్లు వచ్చినా కూడా నెక్స్ట్ డే బ్రహ్మసముద్రం మండలంలో మన దేవుడు ఎన్టీఆర్ విగ్రహాన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పడగొడితే మీరు నియమించినట్టు ఇన్ఛార్జ్ శ్రీ మాదినేని ఉమాన గారు వెళ్ళి వాళ్ళని బెదిరించి సార్ కేసులు పెట్టించాం. అదే సార్ మీ సత్తా, అదే మీ ధైర్యం. అందుకే సార్ మీరు మీరు పెట్టేటువంటి నియమ వర్గాన్ని యాభై వేల మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి సార్ లాస్ట్ Kuppam మాదే, కుప్పం మాదే, కుప్పం మాదే, కుప్పం మాదే.
thank you అమ్మా, thank you, thank you.